రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమ సమస్యలను పరిష్కరించి తమ ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలని rajannasiricilla జిల్లాలోని ఆయా విభాగాల్లో పనిచేస్తున్న సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు డిమాండ్ చేశారు. ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు చేపట్టిన సమ్మె 12వ రోజుకు చేరిన క్రమంలో శనివారం vemulawada సిరిసిల్ల రహదారిలోని నంది కమాన్ నుండి రాజన్న ఆలయం వరకు ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. మార్గమధ్యంలో తిప్పపూర్ బస్టాండ్ ఎదురుగా ఉన్న తెలంగాణ తల్లి విగ్రహంతో పాటు అమరవీరుల స్తూపానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ గత 12 రోజులుగా తమ విధులు బహిష్కరించి సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రావడం లేదని, కనీసం రాజన్న దేవుడు దయతోనైనా ప్రభుత్వంలో చలనం వచ్చి తమ సమస్యలను పరిష్కరించాలని కోరేందుకు రాజన్న సన్నిధికి వచ్చినట్టు తెలిపారు. గత వారం రోజుల క్రితం మంత్రి పొన్నం ప్రభాకర్ ఇటుగా వెళ్తూ తమ శిబిరాన్ని పరిశీలించి తమతో ఫోన్లో మాట్లాడారని, 2 రోజుల్లో తమ సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానని మంత్రి హామీ ఇచ్చారని, కానీ వారు చెప్పినట్లు ప్రభుత్వం నుండి ఇంతవరకు తమకు ఎలాంటి హామీ రాలేదని, కనీసం ఆదివారం vemulawada పర్యటనకు రాబోతున్న మంత్రి పొన్నం ప్రభాకర్ నోటి నుండైనా తాము శుభవార్త వినేలా చూడాలని ఆ రాజన్న దేవుణ్ణి వేడుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏమైనప్పటికీ ఈ 2024 చివరి నెలలో మరి మేము ఉన్నాము. అయితే ఇప్పుడైనా సాధించుకుంటామని ఇది ఒక మా సీఎం గారు మాకు ఇచ్చిన హామీని, న్యాయబద్ధమైన హామీని నెరవేర్చాలని మేము ఇలా రోడ్డు మీదకి వచ్చి ఈరోజు నందికమాన్ నుంచి మన రాజన్న దగ్గరికి కూడా ఈ పాదయాత్ర మేము కొనసాగించడం జరుగుతుంది. మా జీవితంలో ఇది చివరి పాదయాత్ర కావాలి, ఇది ఒక చివరి సమ్మె బాట కూడా మాకు కావాలని మేము కోరుకుంటున్నాం. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు, మీరు ఇచ్చిన మాటని మీరు నిలబెట్టుకోవాలని మేము ఈరోజు సవినయంగా ఈ యొక్క పాదయాత్రతో మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. ఎందుకంటే ఏది వ్యతిరేకం కాదు. సమగ్ర శిక్షలో 19 వింగులు ఉన్నాయి. ఇక్కడైతే 19,300 మంది సమగ్ర శిక్ష ఉద్యోగ అభ్యర్థులు, ఉద్యోగ వ్యవస్థాపకులు ఉన్నారు. వారందరినీ రెగ్యులర్ చేయండి. వారికి కుటుంబం ఉంది, వారికి చదువుకునే పిల్లలు ఉన్నారు, కొందరికైతే వివాహానికి ఎదిగిన పిల్లలు కూడా ఉన్నారు. వారికి కూడా భవిష్యత్తు మీద వేయాల్సిన పరిస్థితి మాకుంది. కేవలం 20,000 తోటి ఈ వ్యవస్థ నడవది. మేము చదివిన డిగ్రీలు, మేము చదివిన పిహెచ్డీలు 20,000 కూడా ఎందుకు సరిపోనివి? కనీసం మా యొక్క డిగ్రీలకైనా లేదంటే మేము చేసే పనులకైనా దయచేసి మీరు గుర్తింపు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
rajannasiricilla జిల్లా నుంచి వెళ్ళి vemulawada రాజన్న అంటే బాగా చాలా ఫేమస్. రాజన్న దగ్గరకు వచ్చి మేము వేడుకుంటే మా కోరికలు నెరవేరుతాయని ఆ నమ్మకంతో గవర్నమెంట్ మనసు కరుగుతుందని ఈ విధంగా పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు రాజన్న temple కు రావడం జరిగింది. తొందరలోనే గవర్నమెంట్ నుంచి వెళ్ళి మేమైతే కోరుకుంటున్నాం, ఈరోజే రాజన్న సన్నిధిలో ఉన్నప్పుడే మాకు శుభవార్త వస్తుందని మేము ఆశిస్తున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మా టెంటును ముందు నుంచి తాను దర్శనానికి వెళ్తుండగా చూసి మాకు తన దూతను పంపించి తన ద్వారా ఫోన్లో మాట్లాడి మీ సమస్యలన్నీ మాకు తెలుసు, ప్రభుత్వం దృష్టిలో ఉన్నాయి, మీ యొక్క ప్రతినిధులను 5గురిని హైదరాబాద్ పంపించండి, మేము సీఎం గారితో మాట్లాడిపించి మీ సమస్యకు పరిష్కారం తెలియజేస్తానని చెప్పడం జరిగింది. గౌరవ మంత్రి వారు చెప్పినట్టు మా ప్రతినిధులు హైదరాబాద్లో గౌరవ మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గారిని కలవడం జరిగింది. వారు తర్వాత ఏమన్నారంటే, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని కూడా కలవండి మీరు అని చెప్పడం జరిగింది. భట్టి విక్రమార్క గారిని కూడా కలిసినప్పుడు సీఎం గారితో మాట్లాడి మేము ఏ నిర్ణయం అనేది తీసుకుంటాము, ఒక 2 రోజులు మాకు సమయం ఇవ్వండి అని భట్టి విక్రమార్క గారు చెప్పారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి మాట మీదకెళ్ళి మేమందరం వచ్చేసి మళ్ళీ మా సమ్మెలో మేము ఉన్నాము. ఇప్పుడు 2 రోజులు గడిచిపోయింది. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రేపు రాజన్న సన్నిధికి వస్తున్నట్టు మాకు సమాచారం ఉన్నది, ఇప్పుడే తెలిసింది. ఈ సమాచారం ప్రకారం మేము రాజన్నకు పాదయాత్ర చేసుకుంటూ వస్తున్నాం. మన vemulawada రాజన్న స్వామి పొన్నం ప్రభాకర్ గారి మనసు మార్చి, ప్రభుత్వం మనసు మార్చి వారు ఇక్కడనే వచ్చి మాకు శుభసూచకంగా మాకు ఇక్కడనే గుడ్ న్యూస్ చెప్పి రాజన్న సన్నిధిలోనే గౌరవ పొన్నం ప్రభాకర్ గారు మాకు శుభ విషయం చెప్తారని, మాకు గుడ్ న్యూస్ చెప్తారని మేము అందరము ఆశిస్తున్నాము. రాజన్న గౌరవ సీఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మనసు మార్చి, మంత్రుల మనసు మార్చి మాకు గుడ్ న్యూస్ చెప్పాలని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు మన గౌరవ జిల్లా మంత్రివర్యులు వారు vemulawada రాజన్న సన్నిధిలోనే మాకు గుడ్ న్యూస్ చెప్పి వెళ్తారని మేము ఆశించి ఈరోజు రాజన్నను వేడుకోవడానికి వచ్చినాము.